అందరికీ జై భీమ్. నమో బుద్ధాయ. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు అనగా పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కార్యకర్తలకి సన్మానం చేసే కార్యక్రమంలో ఎమ్మెల్యేని, ఎంపీల్ని, అలాగే ఎమ్మెల్సీలని ఉద్దేశించి మీరందరూ కూడా ఆర్ఎస్ఎస్ని మీరందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పేసి అన్నారు. అదే కాకుండా ఈ RSS సంస్థ, ఈ ఆర్గనైజేషన్, RSS organisation మన దేశంలోనే చాలా మంచి సంస్థ. కాబట్టి మనందరం కూడా ఈ ఆర్ఎస్ఎస్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారిని నేను కొన్ని విషయాలు అడగాలనుకుంటున్నాను. అంటే ప్రశ్నలే. ఆయన నిన్న మొన్నటిదాకా కూడా నేను చే గువేరా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని భగత్ సింగ్ ఒక ఉద్యమ రూపం తీసుకుని అంబేద్కర్ మార్గంలో ముందుకు సాగుతూ వెళ్ళిపోతానని చెప్పేసి చాలా సందర్భంలో చెప్పడం జరిగింది. అది చాలా మంది తెలుసు. ఎందుకంటే ఆయన ఎప్పుడు నోరుపినా కూడా చేగువేరా, భగత్ సింగ్, అలాగే అంబేద్కర్ ఈ ముగ్గురు పేర్లు ఉచ్చరించుకుని ముందుకు సాగడం జరుగుతుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు 1,00,000 పుస్తకాలు, ఏంటి 1,00,000 పుస్తకాలు గ్రంథాలు, 1,00,000 పుస్తకాలు చదివిన ఇంత తెలివున్న పవన్ కళ్యాణ్ గారు ఈ విధంగా మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే ఒక సూటి ప్రశ్న, RSS సంస్థ, ఈ సంస్థ కానీ సంస్థలో ఉన్న సభ్యులు కానీ మన ఇండియన్ ఆర్మీలో ఎంతమంది జాబ్ చేస్తున్నారు? నేను మళ్ళీ చెప్తాను చూడండి, RSS సంస్థలో ఉన్న సభ్యులు మన ఇండియన్ ఆర్మీలో ఎంతమంది జాబులు చేస్తున్నారు? మీ దగ్గర సమాధానం ఉందా? అలాగే మనకి స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ళు అవుతుంది. మనకి 1947లో స్వతంత్రం వచ్చింది, ఆ విషయం అందరికీ తెలుసు. మన త్రివర్ణ పతాకాన్ని అంటే మన భారతీయ జెండాని ఈ RSS వాళ్ళు ఒప్పుకోలేదు. ఎప్పుడు దాకా అనేది మీరు మీ కార్యకర్తలు కానీ లేకపోతే మీ అభిమానించే ఫ్యాన్స్ కానీ ఖచ్చితంగా తెలియపరచాలి మీరు. ఎందుకంటే వాళ్ళకి కనీసం వీటి మీద అవకాశం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఈ RSS సంస్థ కుల మతాల పైన చిచ్చు పెట్టి వాటిని ఆస్వాదించే విధంగా పాలన చేయాలని చూస్తుంది. ఆ విషయం అందరికీ తెలుసు, దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. మరి మీరు వీళ్ళని దేనికి ఆదర్శంగా తీసుకోమని చెప్పారు? ఆదర్శం తీసుకోమంటే మన ఇండియన్ ఆర్మీని కదా, భగత్ సింగ్ని కదా, మీరు చెప్పినట్టు చేగువేరాని కదా, మీరు అంబేద్కర్ మార్గం నడుస్తానని చెప్పారు కదా, ఆయన్ని కదా. మరి వీళ్ళు దేనికి ఉపయోగపడ్డారు? వీళ్ళ వల్ల మన దేశానికి ఏమన్నా లేకపోతే యువతకి ఏమన్నా ఉపయోగం ఉందా? ఉపయోగపడ్డారా?
అరే నిన్న కాక మొన్న యూపీలో 120 మంది పైగా తొక్కిసలాటలో చనిపోయారు. ఈ RSS దాంట్లో పాల్గొని సహాయ కార్యక్రమాల్లో ఉండొచ్చు కదా. సంవత్సరం పైనుంచి మణిపూర్ ఇప్పుడు దాకా తగలబడిపోతుంది. 1,00,000 మంది పైగా నిరాశ్రయులైపోయారు. ఇప్పుడు కూడా అక్కడ అగ్ని జ్వాలలు చల్లారలేదు. వాటి కోసం వీళ్ళు పాటుపడవచ్చు కదా. కరోనా టైంలో అంతమంది చనిపోయారు. మరి RSS పాత్ర అక్కడ ఏం పోషించింది? ఏంటి సార్ మీరు RSSని ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి? మీరు 1,00,000 పుస్తకాలు చదివారు కదా, మీకు తెలిసిన జ్ఞానం ఇదేనా? ఏంటి సార్ మీరు నిన్న కాక మొన్నటిదాకా కూడా నాకు చేగువేరా ఆదర్శం, భగత్ సింగ్ మార్గం, అంబేద్కర్ మార్గం నేను ప్రయాణిస్తాను, నేను 1,00,000 పుస్తకాలు చదివాను అని చెప్పారు కదా సార్. సడన్ గా నగ్గిన తర్వాత అందులోకి ఉప ముఖ్యమంత్రి ఈ పదవి వచ్చినప్పటి నుంచి మీరు ఈ విధంగా మారిపోవడం అనేది ఎంతవరకు కూడా కరెక్ట్ కదా సార్? ఆలోచించండి. RSS అనేది మన దేశానికి ఎటువంటి ఉపయోగం లేదు. ఒకవేళ ఉపయోగం ఉంటే ఆ సైన్యాన్ని మొత్తం మన ఇండియా ఆర్మీలో జాయిన్ చేసి దేశాన్ని కాపాడే విధంగా చేదురు. కాబట్టి అర్థం చేసుకోగలరు. అందరికీ జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత ప్రజాస్వామ్యం. జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.